ఎప్పుడైనా ఆలోచించారా, టెలిస్కోపులు, శాటిలైట్లు ఇలాంటివేమీ లేని కాలంలో మన పూర్వీకులు ఆకాశంలో ఉన్న రహస్యాల్ని ఎలా తెలుసుకున్నారని? అద్భుతం కదూ! వాళ్ళు చేసిందేంటో తెలుసా? కేవలం రాళ్లను ఉపయోగించి, అవును రాళ్లతోనే విశ్వానికే ఒక గడియారాన్ని నిర్మించారు. ఈరోజు మనం సరిగ్గా ఆ అద్భుతమైన కథ గురించే తెలుసుకోబోతున్నాం. అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. ఆలోచించండి, గడియారాలు లేవు, క్యాలెండర్లు లేవు, మరి సమయాన్ని ఎలా లెక్కించేవాళ్లు? పంటలు ఎప్పుడు వేయాలి? ఏ పండగ ఎప్పుడు జరుపుకోవాలి? ఈ విషయాలు వాళ్లకి ఎలా తెలిసేవి? ఈ ప్రశ్నే మన ఈ అన్వేషణకు నాంది పలుకుతోంది.
సమాధానం అనుకున్నంత కష్టమేం కాదు, కాని చాలా శక్తివంతమైనది. వాళ్ళు చేసింది సింపుల్. పైకి చూశారు, ఆకాశాన్ని గమనించారు. అంతేకాదు, ఆ ఆకాశాన్ని అర్థం చేసుకోవడానికి, దాని లయను పట్టుకోవడానికి వాళ్ళు నిర్మించడం మొదలుపెట్టారు. ఈ చిన్న ఆలోచనే మన ఈ అద్భుతమైన ప్రయాణానికి పునాది.
ఎందుకంటే ఆ పురాతన నాగరికతలకు ఆకాశమనేది ఒక కాన్స్టెంట్, అంటే ఎప్పుడూ ఉండేది, నమ్మదగినది. దాని కదలికలను కూడా వాళ్ళు ఊహించగలిగారు. సూర్యోదయం, సూర్యాస్తమయం, పౌర్ణమి ఇవన్నీ వాళ్లకి ప్రకృతి ఇచ్చిన గడియారంలోని ముళ్ళుల్లాంటివి. అంటే ఆకాశాన్ని చదవడమనేది వాళ్లకు టైంపాస్ కాదు, అదే వాళ్ల జీవితం, వాళ్ల జీవనాధారం. ఎందుకంటే సరైన టైంలో పంట నాటడం దగ్గర్నుంచి పండగలు ఎప్పుడు జరుపుకోవాలి అనే అంతవరకు ప్రతి ఒక్కటీ ఆకాశమే చెప్పేది. చెప్పాలంటే వాళ్ల మనుగడ మొత్తం దానిమీదే ఆధారపడి ఉండే. మరి ఈ పురాతన జ్ఞానం కేవలం కథల్లోనే ఉండిపోలేదు. రాళ్ల రూపంలో భూమి మీద ఇప్పటికీ మన కళ్ల ముందు నిల్చే ఉంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అలాంటి మూడు అద్భుతమైన ప్రదేశాలకు ఒక చిన్న ప్రయాణం చేద్దాం. ఎక్కడికైతే రాయి నక్షత్రాల కాంతితో మాట్లాడిందో ఆ ప్రదేశాలకు. మన ప్రయాణంలో ఫస్ట్ స్టాప్ చాలామందికి తెలిసిన ప్రదేశమే, ఇంగ్లాండ్లోని స్టోన్హెంజ్. దీన్ని చూడగానే అదేదో రాళ్ల గుంపు అనుకుంటే పొరపాటే. ఇది ఒక ఖచ్చితమైన ఖగోళ యంత్రం.
ఇక్కడ మనల్ని ఆశ్చర్యపరిచే విషయమేంటంటే దాని ఖచ్చితత్వం. చూడండి, వేసవిలో అంటే సంవత్సరంలోకెల్లా అత్యంత పొడవైన రోజున సూర్యుడు కరెక్ట్గా ఒక నిర్దిష్ట రాయి మీదుగా ఉదయిస్తాడు. అలాగే శీతాకాలంలో అంటే అత్యంత చిన్న రోజున సరిగ్గా దానికి ఎదురుగా ఉన్న రాళ్ల మధ్య అస్తమిస్తాడు. ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, ఇదొక పక్కా ప్లానింగ్తో కట్టిన నిర్మాణం.
ఇంతటి ఖచ్చిత్వం ఒక్క తరంలో అయ్యే పని కాదు కదా. దీని వెనక వందల సంవత్సరాల పరిశీలన ఉంది. ఒక తరం చూసి నేర్చుకొని ఆ జ్ఞానాన్ని మరో తరానికి అందించింది. ఇది మానవ సహనానికి, వాళ్ల మేధస్సుకు ఒక గొప్ప నిదర్శనం. సరే, ఇంగ్లండ్ నుంచి ఇప్పుడు మనం అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటి మెక్సికో వెళ్దాం, చిచెన్ ఇట్జాకి.
ఇక్కడ కూడా సూర్యుడు ఒక మ్యాజిక్ చేస్తాడు. ఎప్పుడంటే విషువత్ రోజున, అంటే పగలు రాత్రి సమానంగా ఉండే రోజున ఒక అద్భుతం జరుగుతుంది. ఒక్కసారి ఊహించుకోండి, సంవత్సరానికి కేవలం రెండుసార్లు మాత్రమే ఈక్వినాక్స్ రోజుల్లో సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు ఆ ఎల్ కాస్టిలో పిరమిడ్ మెట్లమీద త్రిభుజాకారంలో నీడలు పడతాయి. అలా పడిన నీడలన్నీ కలిసి చూస్తే ఒక పెద్ద పాము ఆ పిరమిడ్ పైనుంచి మెల్లగా కిందకి పాకుతున్నట్టు కనిపిస్తుంది. ఇది నిజంగా కళ్లతో చూస్తే తప్ప నమ్మలేనొక అద్భుతమైన దృశ్యం.
ఇదేదో అనుకోకుండా ఏర్పడిన నీడల ఆట కాదు. ఇది ఖగోళశాస్త్రం, వాస్తుశిల్పం కలిపి ప్రదర్శించిన ఒక అద్భుతమైన నాటకం. మాయన్లు కావాలనే ఈ నిర్మాణాన్ని ఇలా కట్టారు. ఇది వాళ్ల ఖగోళ జ్ఞానానికి, ఇంజనీరింగ్ స్కిల్స్కి ఒక గొప్ప నిదర్శనం.
ఓకే, మన ప్రయాణంలో చివరి స్టాప్ కంబోడియాలోని అంకోర్ what. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన కట్టడమని మనందరికీ తెలుసు. కాని ఆ భారీ గోడల వెనుక ఒక లోతైన రహస్యం దాగుంది. అదేంటంటే ఇది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు.
నిజానికి అంకోర్ what నిర్మాణం మొత్తం ఒక పెద్ద కాంప్లెక్స్ క్యాలెండర్లాగా పనిచేస్తోంది. దాని గోడలు, టవర్లు, కారిడార్లు ఇవేవీ కేవలం అందం కోసం కట్టినవి కావు. అవి సౌర సంవత్సరాన్ని ఇంకా చంద్రుడి సైకిల్స్ని కూడా ట్రాక్ చేయడానికి పర్ఫెక్ట్గా అమర్చబడ్డాయి. అంటే మొత్తం ఖగోళ డేటాని వాళ్ళు బిల్డింగ్లోకే ఎన్కోడ్ చేశారనమాట.
అందుకే అంకోర్ what ఒక అద్భుతం. ఎందుకంటే అది ఒకే సమయంలో భగవంతుడికి అంకితం చేసిన పవిత్ర స్థలం, అదే సమయంలో సమయాన్ని కొలిచే ఒక అత్యంత సంక్లిష్టమైన సైంటిఫిక్ పరికరం కూడా.
సరే, మనమిప్పుడు మూడు వేర్వేరు ప్రదేశాలు చూశాం కదా, స్టోన్హెంజ్, చిచెన్ ఇట్జా, అంకోర్ what. ఈ మూడింటిని కలిపి చూస్తే ఒక కామన్ పాయింట్ కనిపిస్తుంది. అసలు ఈ నిర్మాణాలు ఎందుకు కట్టారు? దీని వెనకున్న అసలు ఉద్దేశ్యమేంటి? ఇప్పుడు దాన్ని అర్థం చేసుకుందాం. ఈ పురాతన రహస్యాలను బయటికి తీసే ఈ ఆధునిక శాస్త్ర విభాగాన్ని ఆర్కియో ఆస్ట్రానమీ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఆర్కియాలజీ అంటే పురావస్తుశాస్త్రం, ఇంకా ఆస్ట్రానమీ అంటే ఖగోళశాస్త్రం, ఈ రెండింటి కలయిక. ఈ ఫీల్డ్ వల్లే మనం ఈ నిర్మాణాల అసలు ఉద్దేశాన్ని తెలుసుకోగలుగుతున్నాం.
అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయముంది. ఆ పురాతన ప్రజలకు మనలాగా సైన్స్ వేరు, మతం వేరు అనే తేడా లేదు. వాళ్లకి ఆకాశంలో కనిపించే సూర్యుడు ఒక దేవుడు. అదే సమయంలో వాళ్ల గడియారం కూడా. వాళ్ల దృష్టిలో రెండూ ఒకటే.
అందుకే వాళ్ళేం చేశారంటే భూమి మీద కట్టే నిర్మాణాలని ఆకాశంలో ఉన్న నక్షత్రాలతో, సూర్యచంద్రులతో సింక్ చేశారు. అలా చేయడం ద్వారా వాళ్ల ప్రపంచానికి ఒక ఆర్డర్, ఒక స్థిరత్వం తెచ్చుకున్నారు. సింపుల్గా చెప్పాలంటే భూమికి ఆకాశానికి మధ్య ఒక కనెక్షన్, ఒక బ్యాలెన్స్ సృష్టించారు.
ఇక ముగింపుకు వస్తున్నాం. ఈ సందర్భంగా ఆ పురాతన ప్రజల గురించి మనలో చాలామందికి ఉండే ఒక అపోహను తొలగించుకోవాలి.
వాళ్ళని తరచుగా ఆదిమవాసులుగా, అంతగా జ్ఞానం లేనివాళ్లుగా అనుకుంటూ ఉంటాం. కాని నిజం దానికి పూర్తి భిన్నం.
వాళ్ళేమీ అంచనాలు వేసే ఆదిమవాసులు కాదు. వాళ్ళు ఏదో అనాగరికులుగా యాదృచ్ఛికంగా రాళ్లని పేర్చలేదు. వాళ్ళు చేసిన ప్రతి పని వెనుక ఒక క్లియర్ పర్పస్, లోతైన పరిశీలన, ఇంకా తరతరాల జ్ఞానం దాగి ఉన్నాయి.
నిజానికి వాళ్ళు ఆకాశాన్ని రాళ్లల్లోకి ఎన్కోడ్ చేసిన గొప్ప పరిశీలకులు. మనం వాళ్ళని ఒక పద్ధతి ప్రకారం పనిచేసే సైంటిస్టులుగా, ఇంజనీర్లుగా చూడాలి. ఎందుకంటే వాళ్ళు తరతరాలుగా ఆకాశాన్ని గమనించి, కాంప్లెక్స్ లెక్కలు వేసి, వాళ్ల జ్ఞానం ఎప్పటికీ నిలిచిపోయేలా దాన్ని రాళ్లలో భద్రపరిచారు.
సో ఫైనల్గా చూస్తే ఈ నిర్మాణాలు కేవలం రాతి కట్టడాలు కావు. ఇవి వాళ్ళ సైంటిఫిక్ డిజైన్కి తిరుగులేని ప్రూఫ్. ఇవి మతపరమైన క్యాలెండర్లుగా పనిచేశాయి, ఖగోళాన్ని పరిశీలించే టూల్స్గా పనిచేశాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇది ఏదో ఒక్క ప్రాంతానికో ఒక్క సంస్కృతికో సంబంధించిన విషయం కాదు, ఇదొక గ్లోబల్ హ్యూమన్ ఎఫర్ట్.
మనం ఇన్ని విషయాలు తెలుసుకున్నాం కదా, కాని ఈ రాళ్లల్లో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. భవిష్యత్తులో ఈ నిశ్శబ్ద సాక్షులు మనకు ఇంకేం కథలు చెబుతాయో?